హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, E P F O ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర మంత్రి మనసుఖ్ మాండవీయ, ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీని కేంద్రం జమ చేస్తుంది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి మనసుఖ్ మాండవీయ వెల్లడించారు. భారతదేశంలో ముప్పై మూడు పాయింట్ యాభై ఆరు కోట్ల మంది ఉద్యోగులకు సంబంధించి పదమూడు పాయింట్ యాభై ఐదు లక్షల సంస్థలకు చెందిన ఉద్యోగుల ఖాతాల్లో వడ్డీ జమ చేసినట్లు తెలిపారు. మిగతా ఉద్యోగుల ఖాతాల్లో కూడా ఈ వారంలోనే డబ్బులు జమ చేస్తామని స్పష్టం చేశారు. గతేడాది ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో వడ్డీ జమ చేయగా ఈసారి జూలైలోనే పీఎఫ్ ఖాతాల్లో వడ్డీ జమ చేశారు. ఇదిలా ఉంటే జనరల్ ప్రొవిడెంట్ ఫండ్ అనేది భారతీయ ప్రభుత్వ ఉద్యోగులకు అందించే ఫండ్. ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగుల వేతనంలో కొంత మొత్తాన్ని జనరల్ ప్రొవిడెంట్ ఫండ్కు కాంట్రిబ్యూట్ చేయవచ్చు. జమ చేసిన మొత్తం డబ్బులను ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత విత్డ్రా చేసుకోవచ్చు. ప్రొవిడెంట్ ఫండ్ వడ్డీ రేటును కేంద్ర ఆర్థిక మంత్రి శాఖ ప్రతి మూడు నెలలకు ఒకసారి సమీక్షిస్తూ ఉంటుంది. పెంచడం లేదా తగ్గించడం లేదా అలానే కంటిన్యూ చేస్తుంది. Thank you for watching this video.